So good afternoon friends, welcome to my channel. ఈరోజు 22nd June 2025 current affairs. అందులో మనకి ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే పెరిగిన పప్పు దినుసులు మరియు నూనె గింజల ఉత్పత్తి గత దశాబ్ద కాలంగా, అంటే ఈ 10 ఇయర్స్లో వీటి ఉత్పత్తి అనేది పెరిగిందనమాట. పప్పు దినుసులు, నూనె గింజలది. నూనె గింజల ఉత్పత్తి అనేది 2014-15 నుండి 2024-25 మధ్య 55% పెరిగింది. అలాగే పప్పు దినుసుల ఉత్పత్తి వచ్చేసి 2014-15 నుంచి 24-25 మధ్య 47% పెరిగిందనమాట. ఈ పప్పు దినుసులు 2004 to 14 మధ్యలో 31% ఉండేది, ఇప్పుడు 47%కి పెరిగింది. అలాగే 2030 నాటికి వీటి ఉత్పత్తిలో స్వయం సమృద్ధి సాధించడానికి గల ప్రణాళికను వివరించిందనమాట. మనకి కేంద్ర ప్రభుత్వానికి వీళ్ళు నివేదిక అనేది అందించడం అనేది జరిగింది. ఓకేనా. అట్లాగే సెకండ్ వచ్చేసి ఏంటి అంటే సౌర విద్యుత్లో వినూత్న విధానాలకు ప్రోత్సాహకం. ఇంటి కప్పుపై రూఫ్ టాప్ ఉంటుంది కదా, రూఫ్ టాప్ మీద సౌర విద్యుత్ని సౌర విద్యుత్తును వాడాలి అని చెప్పేసి కేంద్రం ప్రోత్సహిస్తుంది. కాబట్టి ఇంటి కప్పుపై రూఫ్ టాప్ సౌర విద్యుత్ వ్యవస్థను అల్పాదాయ మరియు మధ్యాదాయ కుటుంబాలకు అందుబాటులోకి తీసుకొని రావడానికి కేంద్రం వినూత్న విధానాలను అన్వేషించిందనమాట. సో అత్యుత్తమ సూచనలు చేసేవారికి మనకి అదేంటి నజరానాలు కూడా ఇస్తామని చెప్పేసి కేంద్ర పునరుత్పాదక ఇంధన శాఖ వెల్లడించింది. మనకి ఈ పోటీల్లో గెలిచిన వాళ్ళకి ఫస్ట్ బహుమతి కింద ₹1 కోటి, రెండవ బహుమతి కింద 50 లక్షలు, మూడవ బహుమతి కింద 30 లక్షలు మరియు ప్రోత్సాహక బహుమతి కింద 10 మందికి 5 లక్షల చొప్పున ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అట్లాగే ఈ పోటీని 4 అంశాల ప్రాతిపదికన కేంద్రం నిర్వహిస్తుంది. ఏంటి అంటే రూఫ్ టాప్ సౌర విద్యుత్ పథకాన్ని మరింత మందికి అందుబాటులోకి తేవడము, అఫోర్డబిలిటీ, అట్లాగే సుస్థిరంగా మార్చడము, నెక్స్ట్ సమ్మిళితము, నెక్స్ట్ పర్యావరణ సుస్థిరత. ఓకేనా. సో ఈ 4 అంశాలను బేస్ చేసుకొని కేంద్రం అనేది ఈ ప్రోత్సాహక పథకాన్ని అనేది ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఎవరైతే పోటీదారులు ఉంటారో వాళ్ళు స్టార్టప్ ఇండియా వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ఇందులో ఉన్నటువంటి ఔత్సాహికులు, స్టార్టప్లు వీళ్ళందరూ కూడా పాల్గొని సమస్యలకు తగిన పరిష్కారాలను చూపించవచ్చు అనమాట. సో ప్రతిభావంతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి నగదు బహుమతితో పాటు ఇంక్యుబేషన్ సపోర్ట్ కూడా ఇస్తారనమాట. సో అట్లాగే పైలట్ ప్రాజెక్టుల అమలు బాధ్యతను కూడా వీళ్ళకు అప్పగించడం అనేది జరుగుతుంది. అలాగే మనకి థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అని అంటే తెలంగాణ రాష్ట్రంలో పెరిగిన దత్తతలు అనమాట. అంటే మగపిల్లల దత్తత అనేది పెరిగింది. 2024-25లో 267 మందిని దత్తత ఇస్తే 2023-24లో 70 మంది మగపిల్లలు ఉంటే 2024-25లో ఈ సంఖ్య 112కు పెరిగింది. అంటే మొత్తం అమ్మాయిలు అబ్బాయిలు కలిపి 267 మందిని దత్తతకి ఇచ్చారనమాట. అందులో 112 మంది మగపిల్లలే అనమాట. అది 2023-24లో వాళ్ళ సంఖ్య 70గా ఉండేది.
అట్లాగే గడిచిన ఏడాదిలో దేశవ్యాప్తంగా జరిగిన దత్తతలో తెలంగాణ అనేది 5వ స్థానంలో ఉందన్నమాట. మరి 2025-26 సంవత్సరానికి 300 మంది చిన్నారులను దత్తత ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్రం లక్ష్యం పెట్టుకుందనమాట. నెక్స్ట్ ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మనకి హర్యానాలో చెట్లకు అంబులెన్స్ అనమాట. సో పారిశ్రామిక నగరం ఫరీదాబాద్లో మనకి సెక్టార్ 58 పరిధిలో ఉన్నటువంటి విక్టోరా ఇండస్ట్రీస్ కాంప్లెక్స్లో విక్టోరా లైఫ్ ఫౌండేషన్ వాళ్ళు ఈ అంబులెన్స్ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దీని విక్టోరా లైఫ్ ఫౌండేషన్ అధ్యక్షుడు ఎవరు అంటే ఎస్ఎస్ బంగా అనమాట. సో ఈ అంబులెన్స్లో ఏమేమి ఉంటాయంటే ఎరువులు, నీరు, ట్రీ గార్డులు, అట్లాగే కత్తిరించడానికి వినియోగించేటువంటి పరికరాలన్నీ కూడా ఈ అంబులెన్స్లో ఉంటాయన్నమాట. సో తెగుళ్ల బారిన పడినటువంటి, ప్రకృతి వైపరీత్యాల్లో బలహీనంగా మారినటువంటి చెట్ల గురించి సమాచారం ఇవ్వగానే ఈ అంబులెన్స్లో అక్కడికి చేరుకోవడం అనేది జరుగుతుంది అనమాట. అట్లా ఫిఫ్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మనకి దోమ సైజులో నిఘా డ్రోన్ అనమాట. సైనిక రహస్యాల చిత్రీకరణకు సృష్టించినటువంటి చైనా సైనిక ల్యాబ్ అనమాట. చైనాలో ఉన్నటువంటి National University of Defence Technology వాళ్ళు డిఫెన్స్ టెక్నాలజీకి చెందిన ఒక రోబోటిక్స్ ప్రయోగశాల అనేది ఈ బుల్లెట్ డ్రోన్ని తయారు చేసిందనమాట. దేనికోసం అనంటే సైనిక రహస్యాలను చిత్రీకరించడం కోసం. అలాగే మనకి సిక్స్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మనకి ప్యారిస్ డైమండ్ లీగ్ అనమాట. So Bharat star javelin thrower Neeraj Chopra Paris Diamond League టైటిల్ని కైవసం చేసుకున్నాడు. సో ఫస్ట్ ప్లేస్లో నీరజ్ చోప్రా, సెకండ్ ప్లేస్లో జూలియన్ వెబర్ జర్మనీకి చెందిన వ్యక్తి, థర్డ్ ప్లేస్లో లూయిస్ మారిసియో బ్రెజిల్కి చెందినటువంటి వ్యక్తి. సో వీళ్ళు ఎంత దూరంలో ఈ ఈటను విసిరారు అని అంటే Neeraj Chopra 88.16, Julian Weber 87.88, Louis Marius వచ్చేసి 86.62 అనమాట. నెక్స్ట్ సెవెంత్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ఈరోజు June 22 కాబట్టి ఈరోజు స్పెషాలిటీ వచ్చేసి ప్రపంచ వర్షారణ్య దినోత్సవము. దీన్ని వరల్డ్ రెయిన్ ఫారెస్ట్ డే అని అంటారు. ఎక్కువగా సతత అరణ్యాలు విస్తరించినటువంటి భూభాగాన్నే ఈ వర్షారణ్యాలు అని అంటారనమాట. ఈ సతత హరిత అరణ్యాలు ఉన్న ప్లేస్లో 200 సెంటీమీటర్లు లేదా అంతకంటే ఎక్కువ వర్షపాతం అనేది నమోదవుతుంది. సో గతంలో ఈ సతత హరిత అరణ్యాల యొక్క విస్తీర్ణం 14% ఉండేది, ఇప్పుడు 6 to 7%కి పడిపోయిందనమాట. ఈ అరణ్యాలు వచ్చేసి అంటార్కిటికా మినహా ప్రతి ఖండంలో కూడా ఇవి వృద్ధి చెందుతాయన్నమాట. సో దక్షిణ అమెరికాలోని అమెజాన్ నది, ఆఫ్రికాలోని కాంగో నది చుట్టూ ఉన్నటువంటి అడవులు భూమిపై ఉన్నటువంటి అతిపెద్ద వర్షారణ్యాలు అనమాట. ఈ రెండు నదుల చుట్టూ ఉన్నటువంటి అడవులు భూమిపైననే అతిపెద్ద వర్షారణ్యాలుగా పేరు పొందాయి. భారత భూభాగంలో వర్షారణ్యాలు 21.76% విస్తీర్ణంలో విస్తరించి ఉన్నాయన్నమాట. అలాగే మనకి ఎయిత్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అని అంటే tigers outside tiger reserve అనమాట. మనకి నేషనల్ టైగర్ కన్జర్వేటివ్ అథారిటీ వాళ్ళ ఆధ్వర్యంలో ఈ ప్రాజెక్ట్ అనేది రాబోతుంది. అంటే రిజర్వ్డ్ ఫారెస్ట్ బయట ఉన్నటువంటి టైగర్స్ని రక్షించడం కోసం tiger outside tiger reserve అనేది తీసుకురానున్నారు. సో ఇది 3 years project అనమాట. 17 రాష్ట్రాల్లో 88 కోట్లతో రక్షణ చర్యలు అనేది ప్రారంభిస్తారు 2025-26 నుంచి 27-28 వరకు.
ఈ 17 రాష్ట్రాల్లో ఉన్న ఏంటి అంటే తెలంగాణ, ఏపీ, తమిళనాడు, కర్ణాటక, కేరళ, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిషా, మహారాష్ట్ర. ఈ రాష్ట్రాలలో ఫస్ట్ 88 కోట్లతో రక్షణ చర్యలు అనేది ప్రారంభిస్తారు. ఈ ప్రాంతాలలో కెమెరా ట్రాప్లో ఏఐ ఆధారిత ఎర్లీ వార్నింగ్ సిస్టమ్స్ని ఏర్పాటు చేస్తారు. సో వీటిని మానిటర్ చేసే బాధ్యతని స్థానిక యువతకు అప్పగించి వాళ్ళకు ఉపాధి కల్పించే అవకాశం కూడా ఉందన్నమాట. సో తెలంగాణలో ఎక్కడ అమలు చేస్తున్నారు అని అంటే ఆమ్రాబాద్ టైగర్ రిజర్వ్ మరియు కవ్వాల్ టైగర్ రిజర్వ్లో సో దీన్ని అమలు చేయనున్నారు. దేశంలో సుమారు 30% పులులు, అంటే దేశంలో మొత్తం 3682 పులులు ఉంటే అందులో 30% పులులు టైగర్ రిజర్వ్ బయటనే జీవిస్తున్నాయన్నమాట. కాబట్టి వీటి రక్షణ కోసం సో ఈ స్కీమ్ అనేది, ఈ ప్రాజెక్ట్ అనేది తీసుకురావడం అనేది జరిగిందనమాట. ఓకేనా? సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సో ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.